ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో కొందరు పనికిమాలిన సన్నాసులు ఉన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రస్ట్రేషన్లో ఈరోజు డ్యామేజ్ కంట్రోల్ మొదలుపెట్టింది. ఫస్ట్ కేసు వేయాల్సింది revanth reddy గారి మీద.
ఈరోజు విచారణ పేరు మీద ఉదయం పదకొండు గంటలకు ఇక్కడికి వచ్చినాము. హరాస్మెంట్ చేస్తున్నారు. యూనివర్సిటీస్ ల్యాండ్స్ అంటే బరాబర్ కొట్లాడతాం. తర్వాత కొత్త కథ, మేము యూనివర్సిటీనే షిఫ్ట్ చేస్తాం. నీ అయ్య జాగిరా, నువ్వు రాగానే అమ్మకానికి పెట్టి పదివేల కోట్లు నువ్వు దాని మీదకి వెళ్ళి తీసుకొని
వీళ్ళు చేయబట్టి, ఈ సోషల్ మీడియా క్యాంపెయిన్ చేయబట్టే సుప్రీం కోర్టు ఇవాళ మాకు మొట్టికాయలు పడ్డాయి, దేశవ్యాప్తంగా సిగ్గుపోయిన పరిస్థితి అది. తప్పు ఒప్పుకోండి, తప్పేమున్నది, పొరపాటు జరిగిందని అనుకోండి, అయిపోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి అసలు నైతికత ఉందా?
కేటీఆర్ గారిది రీట్వీట్ ఎందుకు చేసినట్టే మా నాయకుడు పోయి చేస్తాం, రీట్వీట్ చేస్తాం.
మొదటి రోజు తొమ్మిది గంటలు, రెండోసారి ఎనిమిది గంటలు, ఇప్పుడు ఏడు ఏడున్నర గంటలు, మళ్ళా నాలుగోసారి రావాలి. తొమ్మిది రోజుల్లో నాలుగు సార్లు. ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. revanth reddy గారు అసెంబ్లీ సాక్షిగా నిలబడి
ప్రభుత్వానికి పని లేదు కానీ మీకు మనకైతే పని ఉన్నది కదా. revanth reddy గారు పంపించిన కుక్కలు చంపేస్తున్నాయి.
నాలుగు కేసులు, నాలుగు ఎఫ్ఐఆర్లు.
అసలు ఇది పెద్ద ల్యాండ్ స్కాము, దాని చర్చ జరగొద్దు.
వ్యక్తిగతంగా టార్గెట్ చేసి నాలుగు సార్లు బరాబర్ కేసీఆర్ గారు కూడా ఈ కేసు కొట్లాడారు. కానీ దేనికోసం?
పబ్లిక్ ఇష్యూస్ మాట్లాడుకుందాం, పబ్లిక్ ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి.
కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy గారు ఒక దిక్కు, దేశం మొత్తం ఒక దిక్కు.